హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో మనం వినబోయే కథ ఏంటో తెలుసుకునే ముందు మీ అందరికీ కూడా నాది చిన్న రిక్వెస్ట్. కొత్తగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలను చూడాలనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఆఫీస్ అయిపోయి ఇంకో గంటలో ఇంటికి బయలుదేరుతాను అనగా నా భార్య శ్వేత దగ్గర నుండి ఫోన్ వచ్చింది. ఆఫీస్ నుండి వస్తూ ఏదైనా తీసుకురమ్మని అనటానికి ఫోన్ చేసిందేమో, పనిలో ఉన్నాను కదా, ఆఫీస్ అయ్యి మార్కెట్ నుంచి ఫోన్ చేస్తానులే, ఒకవేళ ఏదైనా మర్చిపోతే ఎందుకొచ్చిన గొడవ అని ఫోన్ లిఫ్ట్ చేయలేదు. నేను ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి శ్వేత ఫోన్ చేస్తూనే ఉంది. అబ్బా, పనిలో ఉన్నానని అర్థం చేసుకోవచ్చు కదా, అయినా ఇప్పుడు ఏమంత తొందరని విసుక్కుంటూ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు శ్వేత అన్నాను చిరాగ్గా. తొందరగా బయలుదేరి మన ఇంటికి దగ్గరలో ఉన్న స్నేహ హాస్పిటల్కి వచ్చేయండి అంది శ్వేత. హాస్పిటల్కా? ఏమై శ్వేత, హాస్పిటల్కి ఎందుకు రమ్మంటున్నావు అడిగాను కంగారుగా. అత్తకి ఒంట్లో కాస్త నలతగా ఉంటేను హాస్పిటల్కి తీసుకొచ్చనని కంగారు పడాల్సింది ఏమీ లేదు, ఒక్కదాన్నే ఉన్నాను కదా, అందుకే ఫోన్ చేశానంది శ్వేత. అమ్మకి ఏమైందో ఏమోనని నేను టెన్షన్ పడతానని విషయం విని నేను ఫోన్ పెట్టేసి పక్క సీట్లో ఉన్న నా కొలీగ్ అరుణ్కి, అమ్మని హాస్పిటల్లో జాయిన్ చేశారట అరుణ్, కాస్త నా టేబుల్ మీద ఉన్న ఫైల్స్ అన్నీ జాగ్రత్తగా సర్దేవు అని చెప్పి బ్యాగ్ తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాను. నేను హాస్పిటల్కి చేరుకునేసరికి నన్ను కంగారు పడొద్దు అని చెప్పిన శ్వేత ఎమర్జెన్సీ వార్డు బయట టెన్షన్ టెన్షన్గా నా కోసం ఎదురు చూస్తూ కనిపించింది. గబగబా బైక్ పార్క్ చేసి, శ్వేత అమ్మెక్కడా, అసలేమైంది, అమ్మ ఇప్పుడు ఎక్కడుంది అడిగాను. అందుకు శ్వేత, అత్తయ్యని ఐసీయూలోంచి ట్రీట్మెంట్ చేస్తున్నారు మాధవ్, నాకెందుకో భయంగా ఉంది, అత్తయ్యకి ఎలా ఉంటుందో ఏంటోనని అంది కంటతడి పెట్టుకుంటూ. అదేంటి శ్వేత, అమ్మని ఐసీయూలో ఉంచడం ఏంటి, అసలేమైంది అడిగాను వేగంగా నడుచుకుంటూ లోపలికి వెళ్తూ. మధ్యాహ్నం ఇద్దరిని కలిసి భోజనం చేశాం. భోజనం తిన్న కాసేపటికి ఒంట్లో ఏదో నలతగా అనిపిస్తుంది శ్వేత అంటే, మంచినీళ్ళు తాగండి అత్తయ్య సర్దుకుంటుందేమో అని గ్లాస్లో మంచినీళ్ళు ఇచ్చాను. కొద్దిగా తాగి గ్లాస్ నా చేతికిచ్చి గుండెల మీద చేయి వేసుకుని మాట్లాడలేకపోయింది. అత్తయ్య అత్తయ్య అని కాళ్ళు చేతులు మర్దన చేశాను. అప్పటికే ఉలుకు పలుకు లేకుండా అత్తయ్య కుర్చీలో వాలిపోవటంతో భయపడి పక్కింటి వాళ్ళ సహాయంతో హాస్పిటల్లో చేర్పించాను అని చెప్పింది శ్వేత.
అప్పటికి అమ్మకి ట్రీట్మెంట్ చేస్తున్న ఐసీయూ గది దగ్గరికి రావడంతో డోర్ తీసుకుని లోపలికి వెళ్ళే ప్రయత్నం చేస్తుంటే నర్సు, డాక్టర్లు చూస్తున్నారు, కాసేపు బయట వెయిట్ చేయండి అని చెప్పింది. లోపల అమ్మ పరిస్థితి ఎలా ఉందో ఏంటోనని ఒకటే కంగారు పడుతుంటే శ్వేత, అత్తయ్యకి ఏం కాదు మాధవ్, తిరిగి పూర్తిగా కోలుకుంటారు అని ధైర్యం చెప్పింది. అలా ఓ 20 నిమిషాల తర్వాత డాక్టర్ బయటకొచ్చి ఆ పక్కనే ఉన్న గదిలోకి వెళ్ళబోతుంటే, డాక్టర్ మా అమ్మగారికి ఇప్పుడు ఎలా ఉంది అడిగాను. మీ అమ్మగారికి హార్ట్ అటాక్, అంతకుముందు ఎప్పుడైనా ఇలా జరిగిందా అడిగాడు డాక్టర్. అమ్మకి హార్ట్ అటాకా? అంతకుముందు ఎప్పుడు ఇలా జరగలేదన్నాను కంగారుగా. ఇప్పటికీ భయపడాల్సిందేమీ లేదు, ట్రీట్మెంట్ చేస్తున్నాం, మరో 2-3 రోజులు హాస్పిటల్లో ఉండాల్సి ఉంటుంది అని చెప్పాడు. నిజంగానే భయపడాల్సింది ఏమీ లేదు కదా డాక్టర్ అడిగాను మళ్ళీ. ఇప్పటికైతే మీ అమ్మగారి ప్రాణాలకి ఏ ప్రమాదము లేదు, ఇక ముందు ఆవిడని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి డాక్టర్ వెళ్ళబోతుంటే వారం క్రితం అమ్మ చెప్పింది గుర్తుకొచ్చి, డాక్టర్ వారం క్రితం అమ్మ ఛాతిలో ఏదో మంటగా అనిపిస్తుందని చెప్పింది. నేను గ్యాస్ వల్ల వచ్చిన సమస్య ఏమో తగ్గిపోతుందని చెప్పాను, కానీ ఇలా అవుతుందనుకోలేదు డాక్టర్ అన్నాను. చెప్పలేం, కొంతమందిలో హార్ట్అటాక్ వచ్చే ముందు అలాంటి సిమ్టమ్స్ కనబడుతుంటాయి. మరి కొన్నిసార్లు ఎలాంటి సిమ్టమ్స్ లేకుండా కూడా రావచ్చు. కంగారు పడకండి, పేషెంట్ని డిస్టర్బ్ చేయకుండా చూసిరండి అని చెప్పి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నేను శ్వేత ఇద్దరం కలిసి లోపలికి వెళ్ళబోతుంటే అక్కడున్న నర్స్, ఒక్కొక్కరుగా వెళ్ళి చూసిరండి, పేషెంట్ డిస్టర్బ్ అవుతారు అని చెప్తే, సరే నేను వెళ్ళొచ్చాక నువ్వు వెళ్దుగాని శ్వేత అని నేను లోపలికి వెళ్ళాను. మొహానికి ఆక్సిజన్ మాస్క్, కాళ్ళకి చేతులకేవో స్ట్రిప్స్, కుడి చేతికి సెలైన్ బాటిల్. ఎప్పుడూ అలసటగా ఉందనో లేదా చిన్న జ్వరమైనా వచ్చి హాస్పిటల్కి వెళ్ళి ఎరగని అమ్మని అలాంటి పరిస్థితులు చూసి తట్టుకోలేకపోయాను. అమ్మ అని గట్టిగా ఏడవాలనిపించింది. కానీ డిస్టర్బ్ చేయొద్దన్న నర్స్ మాటలు గుర్తుకొచ్చి మౌనంగా రోదించాను. అమ్మ బెడ్ దగ్గర దాకా వెళ్ళి తననే చూస్తూ నిల్చుండిపోయాను. అమ్మ ఇంకా స్పృహలోకి రాలేదో లేదా మెడిసిన్ ఇచ్చిన కారణంగా మత్తుగా నిద్రపోతుందో అర్థం కాలేదు. అమ్మ ఒకసారి కళ్ళు తెరిచి చూస్తే, నన్ను క్షమించమ్మా, ఆ రోజు నువ్వు చెప్తున్నా వినకుండా నిర్లక్ష్యం చేసినందుకే ఈరోజు నేను ఇలాంటి పరిస్థితిలో చూస్తున్నానని అమ్మని క్షమాపణ కోరాలనిపించింది. ఆ రోజు అమ్మ ఛాతిలో ఏదో ఇబ్బందిగా అనిపించి తగ్గిపోతుందిరా అని చెప్పినప్పుడు నేనేం కాదులే అమ్మా, అదే తగ్గిపోతుందన్న మాటలకు మాధవ్ నన్ను నిర్లక్ష్యం చేస్తున్నానని అమ్మ బాధపడిందో ఏమో. అది నేను కావాలని చేసింది కాదమ్మా అని మనసులో అనుకున్న నాకు నాకు నేనే ప్రశ్న వేసుకున్నాను.
నిర్లక్ష్యం అనుకుంటే మరి ఏమంటారు? అన్నయ్యలిద్దరూ అమ్మ బాధ్యత తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నా వాళ్ళకన్నా నీకే అమ్మ మీద ప్రేమ ఎక్కువ ఉన్నట్లు ఆ రోజు నీ వెంట తీసుకొచ్చావే, మరి ఇదేనా అమ్మని బాధ్యతగా చూసుకోవటం అనిపించి 2 సంవత్సరాల క్రితం జరిగింది నా కళ్ళ ముందు మెదిలింది. ఆ రోజు నాన్న చనిపోయాడన్న వార్త విని హుటాహుటిన బయలుదేరి ఊరికి చేరుకున్నాను. అన్నయ్యలిద్దరూ దూరంగా ఉన్న కారణంగా నేను వెళ్ళే సమయానికి ఇంకా చేరుకోలేదు. విషయం తెలిసి పెద్దన్నయ్య, ఒరే మాధవ్, నేను ఫ్లైట్లో బయలుదేరుతున్నాను. వేణు ఇందాకే ఫోన్ చేశాడు బయలుదేరుతున్నానని. వారిని వచ్చేవరకు సాయంత్రం అవుతుందేమో, ఆలోపు నువ్వు అక్కడి పనులన్నీ దగ్గరుండి చూసుకో అన్నాడు. సరే అన్నయ్య అన్నాను. నిర్జీవంగా పడి ఉన్న నాన్న పార్థివ దేహం ముందు గుండెలు అవిసెలా ఏడుస్తున్న అమ్మని చూసి తట్టుకోలేకపోయాను. ఒరే మాధవ, మీ నాన్న మనకిక లేర్రా అని అమ్మను దగ్గర తీసుకుని బోర్నేడ్చింది. అమ్మ మొహాన్ని నా రెండు చేతుల్లోకి తీసుకొని, ఊరుకొమ్మా, మేమంతా లేమా అని ఓదార్చాను. అన్నయ్యలిద్దరు ఎక్కడా అడిగింది. బయలుదేరారమ్మా, సాయంత్రంలోగా చేరుకుంటారని చెప్పాను. ఈలోపు నేను జరిపించాల్సిన పనులు చూస్తానని ఆ పక్కనే అదే ఊళ్ళో ఉండే మా నాన్న స్నేహితుడు మూర్తి అంకుల్ కనిపిస్తే వెళ్ళాను. చిన్నప్పటి నుంచి కలిసి తిరిగి కలిసి పెరిగిన వాళ్ళు అవటంతో నాన్న చనిపోవటం మూర్తి అంకుల్ కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. నిన్న కూడా నాతో వాకింగ్కి వచ్చాడయ్యా మీ నాన్న, కానీ ఇంతలోనే ఇలా అవుతుందనుకోలేదు. ఏం చేస్తాం, మనం ఈ భూమి మీదకి వచ్చిన పని అయిపోతే ఎవరమైనా వెళ్ళిపోవాల్సిందే కదా అని కాసేపటికి తేరుకొని జరిపించాల్సిన కార్యక్రమాలు చూడమని చెప్పాడు. అలా నాన్న అంత్యక్రియలకు కావాల్సిన ఏర్పాట్లన్నీ పూర్తయ్యేసరికి అన్నయ్యలిద్దరూ చేరుకున్నారు. ఆ కాసేపటికే నాన్న అంత్యక్రియలు పూర్తయ్యాయి. ఆ రోజు నుండి నాన్న దశదిన కర్మల వరకు కార్యక్రమాలన్నింటినీ ఏ లోటు లేకుండా జరిపించాం. నాన్న తనకున్నంతలోనే నలుగురికి సహాయపడాలనే మంచి వ్యక్తిత్వం ఉన్న మనిషి కావటంతో నాన్నకి మా ఊళ్ళో మంచి పేరుంది. మనిషి తాను బ్రతికున్నప్పుడు దాన ధర్మాలు చేసినా చేయకున్నా తాను చనిపోయిన తర్వాత ఆ మనిషి పేరిట కుటుంబ సభ్యులు చేస్తే ఆ ఫలితం చనిపోయిన వాళ్ళకి దక్కుతుందంటారు. నాన్న పేరిట దానాలు ధర్మాలు సందర్భాలు ఘనంగా జరిపించాం. దశదిన కర్మ పూర్తయిన రోజు మా బంధువుల్లో ఒక ఆవిడ వరుసకి మాకు అత్తయ్య అవుతుంది. మీ ముగ్గురు తోడబుట్టే వాళ్ళని చూస్తుంటే పిల్లలంటే విశ్వనాథం పిల్లలే అనిపిస్తుందిరా. ముగ్గురు రత్నాలంటే కొడుకులున్నారు, నాకేం తక్కువ అని మీ నాన్న ఎప్పుడూ మురిసిపోతుండేవాడు. మీ నాన్న కోరుకున్నట్లే ఆయన పేరు నిలబెట్టారు. ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ మీ నాన్నలా మంచాన పడకుండా ఏ నొప్పి బాధ లేకుండా పోరు. మీ నాన్న ఆత్మ శాంతించాలని అన్నీ బాగానే జరిపించారు. కానీ ఇక మీ అమ్మ బాధ్యత మీలో ఎవరు తీసుకుంటారనే విషయం గురించి కూడా ఆలోచించండి. ఎప్పుడూ భర్త పిల్లలే తన ప్రపంచంగా ఉంది.
కష్టపడి కష్టపడి చదివి మంచి ఉద్యోగాలు సాధించి మీరు మీ నాన్న పేరు నిలబెట్టారు. మీ అమ్మనొక్కదాన్ని చూసుకుంటే ఇక అంతే చాలని చెప్పింది. ఆ రోజు కార్యక్రమం ముగియటంతో వచ్చిన బంధువులందరూ వెళ్ళిపోయారు. ఆ మరుసటి రోజు పెద్దనే రఘు, మాధవ్, ఇప్పటి వరకు అయినా ఖర్చునంతా లెక్క చేశావా? షామియానా వాళ్ళకి, వంట వాళ్ళకి లెక్క చేసి డబ్బులిచ్చావా? ఇంకెవరికైనా ఇవ్వాల్సిందా అడిగాడు. అందరికీ ఇచ్చేశానన్నయ్య, ఇప్పటి వరకైనా ఖర్చునంతా కూడా ఇదిగో ఈ బుక్లో రాశానని అన్నయ్య చేతికిచ్చాను. నాన్న చనిపోయిన దగ్గర నుండి దశదిన కర్మ వరకైన ఖర్చు ఎంతో చూస్తూ, అదేంట్రా మాధవ్, దీనికి ఇంత ఖర్చు చేశావు, దానికి అంత ఖర్చు పెట్టావు, అందులోనూ మమ్మల్ని ఒక్క మాటైనా అడగకుండా అన్నాడు. అదేంటన్నయ్య, ప్రతిదీ మీరు చేయమంటేనే కదా నేను చేసింది అన్నాను. చేయమంటేనే చేశావు, కాదనట్లేదు. ఖర్చు విషయంలో కొంచెం ఆలోచించాలి కదా, చూసి ఖర్చు పెట్టాలి. చూడు మొత్తం కలిసి ఎంత అయిందో అన్నాడు రఘు అన్నయ్య. అప్పటికి నేను అంటూనే ఉన్నానన్నయ్య, పోయిన వాళ్ళ పేరు మీద ఇంత ఖర్చు పెట్టడం అవసరమా అని. నా మాట వింటే కదా అన్నాడు వేణు అన్నయ్య. అయినా ఇప్పుడు అనుకుని ఏం లాభం, ఇదంతా చూడమని వీడికి అప్పచెప్పాను చూడు, నాది బుద్ధి తక్కువ అన్నాడు రఘు అన్నయ్య. ఇప్పుడు ఏమైందన్నయ్య ఇలా మాట్లాడుతున్నారు, నాన్న కోసమే కదా ఖర్చు పెట్టింది అన్నాను. అప్పటికే అమ్మ మా సంభాషణ విందో ఏమో గదిలోంచి వచ్చి, మీ ముగ్గురులో ఏ ఒక్కరూ ఇప్పటిదాకా అయినా ఖర్చుకి పైసా కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇదిగో ఈ నా నగలమ్మి మీరెవరెవరు ఎంత ఖర్చు చేశారో తీసుకోండి అని అమ్మ తన నగలను టేబుల్ మీద పెట్టి వెళ్ళిపోయింది. అమ్మ నా మాటలకు అన్నయ్యలిద్దరి మొహాలు వాడిపోయాయి. అన్నయ్య, అయిందేదో అయిపోయింది, అక్కడికి అనుకుంటూనే ఉన్నా అమ్మ వింటే బాధపడుతుందని. ఇప్పటిదాకా అయిన ఖర్చులో మీరేమీ ఇవ్వాల్సిన అవసరం లేదు. నువ్వు లెక్క రాసిపెట్టు అంటే రాశాను కానీ మిమ్మల్ని అడగాలనే ఉద్దేశంతో కాదని నేను అక్కడి నుంచి వెళ్ళిపోబోతుంటే అవసరం లేదు, అందరం కలిసి ఖర్చును పంచుకుందాం. ఎల్లుండి నుంచి పిల్లలకు పరీక్షలున్నాయి, రేపు సాయంత్రం కల్లా బాంబేకి బయలుదేరి వెళ్ళాలనుకుంటున్నాం. అమ్మని ఎవరో తీసుకెళ్ళాలనే విషయం గురించి కూడా ఒక మాట అనుకుంటే ఇక ఎవరి పనిలో వాళ్ళు ఉండొచ్చు అన్నాడు రఘు అన్నయ్య. అవునన్నయ్య, నేను కూడా వెళ్ళాలి, లీవ్ ఎక్స్టెన్షన్ చేసుకోవటం కుదరదు అన్నాడు వేణు అన్నయ్య. నేనేం మాట్లాడకుండా మౌనంగా నిల్చుని వింటున్నాను. అమ్మ మన ముగ్గురి దగ్గర తలా 4 నెలలు ఉంటుంది. మనందరం ఉంటుంది ఒక్కో ఊర్లో కాదు కదా. ఇలా తిరిగేసరికి అమ్మ ఒకరి దగ్గర నుంచి మరొకరి దగ్గరికి వెళ్ళటానికి అన్నాడు రఘు అన్నయ్య.
అమ్మయ్యా, అమ్మ విషయంలో అన్నయ్యలిద్దరూ బాధ్యతగానే ప్రవర్తిస్తున్నారని నా మనసులో అనుకున్నాను. ఇంతలో వేణు అన్నయ్య, 4 నెలల అమ్మని ఒకరమే చూసుకోవటమా, అదెలా కుదురుతుందన్నయ్య? నేను రమ్య ఆఫీసులకి, పిల్లలు స్కూల్కి వెళ్తే అమ్మ ఒంటరిగా ఎలా ఉంటుంది? అమ్మ కూడా వయసైపోతుంది. ఏదైనా ఎమర్జెన్సీ వస్తే బెంగళూరులో ఇరుగు పొరుగు కూడా ఎవరు ఉండరు చూడటానికి అన్నాడు వేణు అన్నయ్య. నువ్వు చెప్పేది నిజమే అనుకో, మరేం చేద్దాం? తలా నెల రోజులు చూసుకుందామా అన్నాడు రఘు అన్నయ్య. అన్నయ్యలిద్దరూ నాన్న దశదిన కర్మల కోసమైన ఖర్చులలాగా ఆయన ఆస్తిలాగా అమ్మని పంచుకోవటం నాకెందుకో నచ్చలేదు. నేనేం మాట్లాడకుండా అలాగే ఉండిపోయాను. ఏంట్రా మాధవ్, నువ్వేం మాట్లాడవే? అమ్మ బాధ్యత నీకు మాత్రం లేదా అడిగాడు వేణు అన్నయ్య. ఎందుకు లేదన్నయ్య, కాకపోతే అమ్మని మనం ముగ్గురం పంచుకుందామని అంటుంటే నాకెందుకో నచ్చట్లేదన్నాను. అంటే ఏంటా నీ ఉద్దేశం అడిగాడు రఘు అన్నయ్య. అమ్మని తలా కొన్ని రోజులు చూసుకోవాలని పంచుకోవడం ఏంటన్నయ్య? అమ్మకి మనలో ఎవరి దగ్గర ఉండాలనిపిస్తే అక్కడే ఉంటుంది. ఇంకా చెప్పాలంటే మీకు అభ్యంతరం లేదంటే అమ్మ పూర్తిగా నా దగ్గర ఉన్న నాకు సంతోషమే అన్నాను. అందుకు రఘు అన్నయ్య, మరింకే, అమ్మని పూర్తిగా నువ్వే చూసుకుంటానంటే అందుకు మాకు సంతోషమే. ఇంతకీ అమ్మని కూడా ఒక మాట అడగాలి కదా, మనలో ఎవరి దగ్గర ఉంటుందో అన్నాడు వేణు అన్నయ్య. ఆ రోజు రాత్రి అన్నయ్యలిద్దరూ, అమ్మా మరో 2 రోజుల్లో మేం బయలుదేరాలనుకుంటాం, నువ్వు మాలో ఎవరి దగ్గర ఉంటావో చెప్తే నిన్ను మాకు కూడా తీసుకెళ్ళడానికి కావాల్సిన ఏర్పాట్లు చేస్తామన్నారు. అందుకమ్మా, నేనెక్కడికి రాలేనురా, కొన్నాళ్ళు మన ఇంట్లోనే ఉందామనుకుంటున్నాను. ఇక్కడే ఉంటే మీ నాన్నగారు నాతో పాటే ఉన్నట్టుంటుంది. మీరు అనుకున్న సమయానికి బయలుదేరండి అంది. సరే అని అన్నయ్యలిద్దరూ ఆ మరుసటి రోజు బయలుదేరి వెళ్ళిపోయారు. అమ్మ రానని చెప్పినంత మాత్రాన అన్నయ్యలాగా అమ్మని ఒంటరిగా వదిలేసి వెళ్ళటానికి నా మనసు ఒప్పుకోలేదు. అమ్మ, అన్నయ్యలిద్దరి వెంట వెళ్ళనన్నావు, పర్వాలేదు, మరి నాతో రావటానికి ఏమైంది? ఒకవేళ నీకు మన ఊరిని ఇంటిని విడిచి ఉండటం ఇబ్బంది అయితే మన ఊరికి హైదరాబాద్ ఏమంత దూరంలో ఉందని? నీకెప్పుడు రావాలనిపిస్తే అప్పుడు రావచ్చు, కానీ ఇక్కడే ఉంటానని మాత్రం అనకమ్మా. నేను ఇలాంటి పరిస్థితిలో ఒంటరిగా వదిలేసి నేనక్కడ ప్రశాంతంగా ఉండలేనన్నాను. అందుకమ్మ ముందు రానన్నా నా బలవంతం మీద సరే అంది. తక్కువ సమయంలోనే అమ్మ అక్కడి వాతావరణానికి అలవాటు పడిపోయి సంతోషంగా ఉంటుంది.
అమ్మకి మేం ముగ్గురం కొడుకులం తప్ప కూతుళ్ళు లేరు. నా చిన్నప్పుడు ఎప్పుడైనా అమ్మ రోజంతా కష్టపడడం చూసి నేను సహాయం చేయకపోతే, నా బంగారు కొండ, అమ్మంటే నీకు ఎంత ప్రేమ, రేపు మీ అన్నయ్యలు ఇద్దరు మమ్మల్ని చూడకున్నా ముసలితనంలో నన్ను మీ నాన్నని నువ్వు తప్పక చూసుకుంటావన్న నమ్మకం నాకుందిరా అన్న మాటలు నిజం చేసేలా అమ్మకి ఓ గది ఏర్పాటు చేసి అందులో అమ్మకు చదువుకోవడానికి వీలుగా తనకి నచ్చిన పుస్తకాలు ఉంచాను. వీళ్ళకి అన్నీ ఏర్పాటు చేసి ఏ లోటు లేకుండా చూసుకుంటున్నాను. అమ్మ విషయంలో అన్ని జాగ్రత్తలు తీసుకునే నేను, నా భార్య శ్వేత వారం కింద అమ్మ ఛాతిలో ఏదో ఇబ్బందిగా ఉందని అన్నప్పుడు గ్యాస్ వల్ల వచ్చిన సమస్య ఈ మధ్య తరచుగా అలాగే అంటుంది కదా, అదే కారణం అయి ఉంటుందనుకున్నాను. కానీ ఆ విషయాన్ని అశ్రద్ధ చేసినందుకు దాని పర్యవసానం ఇలా ఉంటుందనుకోలేదు. ఇక నుంచి అమ్మ విషయంలో మరింత జాగ్రత్తగా ఉండాలనుకుంటున్న నాకు, సార్ లోపలికెళ్ళి చాలాసేపు అయింది, పేషెంట్ దగ్గర ఇంతసేపు ఉండటం మంచిది కాదన్న నర్సు మాటల కులికిపడి బయటకు వచ్చాను. అత్తయ్య గారు ఎలా ఉందండి, స్పృహలోకి వచ్చారా అంటూ శ్వేత లోపలికెళ్ళింది. మరి ఇదండి ఈరోజు కథ. ఈ కథపై మీ విలువైన అభిప్రాయాన్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ కథ మీకు నచ్చిందనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కథతో కలుసుకుందాం. Thanks for listening.